హాయ్ అండి. అంటే indiramma ఇంటి ప్రాసెస్ మాత్రమే అంటే వర్షాలు పడడం వల్ల ఆగిపోయింది. మళ్ళీ మేస్త్రీలు కూడా అంటే చాలా అంటే వాళ్ళు బాగా పట్టుంటారు కదండి, అలా అని టైం అస్సలు సెట్ కావట్లేదు. ఇక మొన్నటి వరకు మాత్రం బేస్మెంట్ కట్టేసిండ్రు. ఒక 4 డేస్ మాత్రం కట్టిండ్రండి. అంటే బేస్మెంట్ కొద్దిగా హైట్లో కట్టుకున్నాం. అంటే ఇంటి చుట్టూ పొలాలు ఉన్నాయి, మీకు కనిపిస్తున్నాయి కదా, పొలాలు ఉన్నాయి. మళ్ళీ కొంచెం ఇబ్బంది అవుతుంది, మళ్ళీ అంటే రాను రాను రాబోయే కాలంలో కొంచెం ఇబ్బంది అవుతుందని ముందుగానే మేము మాత్రం కొద్దిగా హైట్లో కట్టుకుంటున్నాం. చూసారు కదా, ఇంత హైట్లో మాత్రం కట్టామండి. ఇక దీంట్లో మాత్రం ఇసుక రింపాలి కాబట్టి ఇప్పుడు అంటే జేసీబీ అంటే ఇటు వచ్చే ప్లేస్ లేదు, అందుకని అంటే ట్రాక్టర్ తోటి, అంటే ట్రాక్టర్స్ మాకే ఉన్నాయి, అంటే వాటితోటే ఇసుక అటు తెప్పిస్తూ ఇలా మనుషులను పెట్టినాం. అంటే చూసారు కదా, మా చిన్న అబ్బాయి మాత్రం కుస్తీ పడతాడు. అంటే నేను సాఫ్ చేస్తున్నాను, వాడికి అసలు పార కూడా లేవట్లేదు. ఇక వాడికి పెద్దగా అయినాక వాళ్ళు చూసుకుంటారు కదండి, అందుకని వీడియో తీసిన. చూసారు కదా, ఇలా మొత్తం మాత్రము అంటే మనుషులతోటే వేస్తున్నాం. జేసీబీ అయితే ఒక 1 అవర్లో అయిపోయేది. దాదాపు 12 ట్రిప్పుల ఇసుక మాత్రం ఇందులో పట్టింది. చూసారు కదా మీరు, ఇలా మొత్తం అంటే మళ్ళీ అంటే ఒక్కరికి 500 అండి మా సైడ్ మాత్రం. అంటే మీ సైడ్ ఎంత నడుస్తుందో కామెంట్ చేయండి. దాదాపు ఒకరోజు 3 నెంబర్స్ చేసిండ్రు, మళ్ళీ ఇంకొక రోజు 4 నెంబర్స్ చేసిండ్రు. అయినా కూడా అంటే కాలేదు. మళ్ళీ మళ్ళీ ఇంకొకరు ఇసుక మోసే అంత ఉంటే ఇక మేమే చేసుకున్నాము. అంటే ఇక కొద్దిగా ఉంటే చూసారు కదా, ఇక్కడి వరకు మాత్రం వాళ్ళే పూసిండ్రు. ఇంకొకరి మందం ఉండే దాదాపు 12 ట్రిప్పుల ఇసుక మాత్రం పట్టింది దీంట్లో. అంటే చాలామంది మొరం పోపిస్తారు, లేకుంటే మట్టి పోపిస్తారు, లేకుంటే డస్ట్ ఉంటుంది కదండి సిమెంట్ది, అది కూడా పోపిస్తారు. ఇక మాకు అందుబాటులో ఉన్నది ఇసుకే కాబట్టి మేము మాత్రం ఇసుక పోసుకుంటున్నాం. అంటే మీ సైడ్ అంటే మీరు అంటే ఇల్లు ప్రాసెస్ స్టార్ట్ చేస్తే మీరు ఏం పోసారో కామెంట్ చేయండి. అంటే మాకు మాత్రం లోడుకు 700 పడుతుందండి. అంటే మా బండి కాబట్టి, అంటే వాళ్ళు లోడ్ చేసిన వాళ్ళకు 300, దీంతో పాటు అంటే ఇక డీజిల్ బండి మాదే కాబట్టి ఒక 100 వేసుకోండి. అంటే ఒక 400లో మాత్రం మాకు ఒక ట్రిప్ వచ్చేస్తుంది. ఇక డ్రైవర్కు ఒక 500. కానీ ఇక అంటే 2 డేస్లో 12 ట్రిప్పులు మాత్రం తెచ్చిండు. అంటే వేరే వాళ్ళకు కూడా పోసేది ఉంటుంది కదండి, మేము వాళ్ళకి సెట్ చేసుకుంటూ మధ్య మధ్యలో అంటే మాకు అందించిండ్రు ఇసుక 2 డేస్. చూసారు కదా, బేస్మెంట్ మాత్రం ఒక సైడు 5 లైన్లు వచ్చింది, ఇంకొక సైడ్ మాత్రం మొత్తం నాలుగు రౌండ్లు వచ్చింది. ఒక సైడ్ మాత్రం 5 వచ్చింది. అంటే కొద్దిగా డౌన్ ఉండే కాబట్టి మీకు చూస్తే అర్థమై ఉంటుంది అంటే ఎంత హైట్లో కట్టుకున్నామో. చూసారు కదండి. ఈ వీడియో మాత్రం మా చిన్న అబ్బాయి తీసిండు. అంటే వాళ్ళ ముందు ఇట్లా వీడియో తీయడానికి కొద్దిగా నామోషి అనిపించింది కాబట్టి.
చూసారు కదా, ఒక్కరికి మాత్రం మాకు 500 అంటే 7 కైకిళ్ళు అయినాయి. 7 5 35, 3500 అయింది. అలాగే 12 ట్రిప్పుల ఇసుక పట్టింది. దాదాపు 8400 అన్నట్టు. ఇక మొత్తం 9000 అన్నట్టు, అంటే ఇసుకకు డ్రైవర్తో సహా. కానీ ఇక బండ్లు మాకే ఉన్నాయి కాబట్టి ఒక 10 అంటే 4-5 వేలల్లో మాకైతే వచ్చింది. చూసారు కదా, ఇట్లనే ఇక 2 డేస్లో మాత్రం ఇది కంప్లీట్ అయిపోయింది. దీని తర్వాత మళ్ళీ అంటే సిమెంట్ ఇటుకైనా పెట్టచ్చు, లేకుంటే మట్టి ఇటుకైనా కూడా పెట్టుకోవచ్చు. అంటే మట్టి ఇటుక పెట్టచ్చా లేదా సిమెంట్ ఇటుక పెట్టచ్చో కామెంట్ చేయండి. అంటే లోపల మళ్ళీ కడతారు కదండి, అంటే రూమ్ల వైజ్గా బేస్మెంట్, దానికోసం మాత్రం మీకు తెలిస్తే కనుక తప్పకుండా కామెంట్ చేయండి. అంటే మీ ఇంటి ప్రాసెస్ ఎక్కడి వరకు అయిందో కూడా కామెంట్ చేయండి. చూసారు కదండి, సిమెంట్ బస్తాలు అన్నీ అసలు ఎప్పుడు తెప్పించినాం, అసలు మేస్త్రీలు రాక వర్షాలు పడి ఆగిపోయింది. మీరు చూసే ఉంటారు. మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే, అంటే ఇప్పటి వరకు ఎంత బిల్ అయిందో ఎవరికన్నా కావాలనుకుంటే కనుక కామెంట్ చేయండి. అంటే దేనిది దానికి రాసి మీకు చూపిస్తాను. అంటే రాసి ఉంది కాబట్టి ఒక వీడియో చేసి చూపిస్తాను. అంటే indiramma ఇల్లు అంటే తొందరగా అయిపోద్ది, తక్కువ డబ్బులతో అయిపోద్ది అనుకుంటాం, కానీ అస్సలు కాదు. మన అందుబాటులో మనకు తగ్గట్టే రావాలనుకుంటే ఎట్లయినా కూడా ముందు మాత్రం పిల్లర్స్ లేసే వరకే దాదాపు 2 lakh వరకు అవుతుందండి. అంటే ఏదైనా ఆర్భాటాలకు పోయి మాత్రం అప్పు చేసి మాత్రం ఇల్లు కట్టకండి. అంటే ఇంటికి అంటే పెట్టిన పైసా రిటర్న్ రాదు కాబట్టి అందుకని చెప్తున్నాను మీకు ముందుగానే. ఏదైనా తక్కువలో ఎట్లయితుంది అనేది దాన్ని బట్టే చేయండి. ఇది మాత్రం మా చిన్నోడే వీడియో తీసిండు. అంటే మీకు అంటే ఇప్పటి వరకు అంటే మాది బేస్మెంట్ లెవెల్ వరకు కంప్లీట్ అయింది కదా, అంటే ఇసుక పోసేసుకున్నాం. అంటే మీకు ఇప్పటి వరకు ఏమన్నా డౌట్స్ ఉంటే, అంటే స్టార్ట్ చేయని వాళ్ళు, స్టార్ట్ చేసిన వాళ్ళు మీకు ఏమన్నా డౌట్ వస్తే కంపల్సరిగా కామెంట్ చేయండి. చూసారు కదండి, అంటే మార్నింగ్ మాత్రం మళ్ళీ వాటర్ చూపిస్తున్నాము. ఇలా వాటర్ మొత్తం చూపించిన తర్వాత దీంట్లో మాత్రం మధ్యలో సిమెంట్ ఇటుక లేదా మట్టి ఇటుకతోటి బేస్మెంట్ కట్టి దానిపైన మాత్రం బియ్యం పోస్తాం. ఇక్కడ వరకు కనుక వీడియో చూస్తే thank you so much అండి. నచ్చితే కనుక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.